హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మనకి four G super sorry four G bullet Napier అని చెప్పున్నాడు బ్రదరు. ఇది మనకి అమ్మకానికైతే ఉంది. దీని డీటెయిల్స్ చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్తాను, తర్వాత డీటెయిల్ పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే జీవాలైనా సరే ఇలా పొట్టేలు వాటికి సంబంధించిన మేత కానీ దానా కానీ లేదనుకుంటే ఫార్మ్స్ అమ్మాలనుకునే వాళ్ళు కానీ లీజుకి ఇవ్వాలనుకునే వాళ్ళు కానీ ఇలా మన ఛానల్లో పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి వాటి పూర్తి డీటెయిల్స్, ఇప్పుడు పొ జీవాలు అయితే వాటి పూర్తి డీటెయిల్స్ పెట్టండి. లేదంటే ఇట్లా మీరు వాటికి సంబంధించిన మేత అనేది అమ్మాలనుకున్నప్పుడు ఆ మేత పెట్టేటప్పుడు ఆ విత్తనాలు విత్తనాలకు సంబంధించిన అయితే విత్తనాలు అయితే కేజీ ఎంత, ఇట్లా మేత ఒక్కొక్క మీరు అది పంపించాలనుకున్నప్పుడు పూర్తి డీటెయిల్స్ పెట్టారంటే నేను ఆ వీడియోలో అనేది నేను చెప్తాను. కావాలనుకునే వాళ్ళు మీ కాంటాక్ట్ నెంబర్ అనేది కింద టైటిల్లో పెడతాను కాబట్టి మిమ్మల్ని కాంటాక్ట్ అవి ఆ విత్తనాలు అయినా సరే దానా అయినా సరే ఇలా మనకి వాటికి సంబంధించిన మేత అయినా సరే ఏదైనా సరే కావాలనుకున్నప్పుడు మిమ్మల్ని కాల్ చేసి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో పెట్టాలనుకున్నప్పుడు నీట్గా వీడియో తీసి పూర్తి డీటెయిల్స్ అనేది పంపించండి. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి గొర్రె గొర్రె పొట్టేళ్ళకి సంబంధించిన మేత బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి గొర్రె పొట్టేళ్ళకి సంబంధించిన మేత ఇవి వచ్చేసి మనకి కావాలనుకున్న వాళ్ళు మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పున్నారు. మన తెలంగాణ ఆంధ్ర ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఫోర్ జీ బుల్లెట్ నేపర్ అని చెప్పున్నారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ జీ బుల్లెట్ నేపర్ అని గడ్డి అనేది చెప్పున్నాడు. కావాలనుకున్న వాళ్ళు మీకు ట్రాన్స్ఫర్ మీకు ఎక్కడికి కావాలన్నా మీరు ముందుగానే బుక్ చేసుకున్నారంటే అన్న వాళ్ళు అనేది మీకు పంపిస్తారు. మీరు ఏదైనా ఫోన్పేలో అమౌంట్ అనేది పంపించారంటే మీకు ఎక్కడికైనా సరే తెలంగాణ ఎక్కడైనా సరే మనకి పంపించేదానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ గడ్డి వచ్చేసి మనకి ఫోర్ జీ బుల్లెట్ నేపర్ అని చెప్పున్నాడు బ్రదరు. అదే కాకుండా సూపర్ నేపరు, బ్లాక్ డైమండ్ ఇంకేదో చెప్పున్నాడు బ్రదరు. ఇలా మీకు కావాలనుకున్న వాళ్ళు అలా కట్ చేసి మీకు అవి పంపించారంటే అవి మీరు భూమిలో అనేది నాటారంటే ఆ మొలక అనేది మీకు వస్తుంది. అది ఒక్కొక్క పీస్ వచ్చి మనకి వన్ రూపీ పడుతుందని చెప్పున్నాడు. ఆ పూర్తి డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ చెప్తారు. ఇక్కడ అడ్రస్ అనేది చెప్పలేదు, అన్న నెంబర్కి కాల్ చేశారంటే పూర్తి అడ్రస్ అనేది చెప్తాడు. ఓకే బ్రదర్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.